ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మూడు పార్టీల అభ్యర్థులు ప్రజాస్వామ్యంలో ప్రచారం అనేది ఇప్పటివరకు చేసి బాగానే ఉన్నది. ముగ్గురికి ముగ్గురు ఓరాఓరిగా నడుస్తున్నది.
ఓకే.
ప్రజల్లో సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ వాళ్ళ గవర్నమెంట్ ఉండే అనుకూలంగా ఉన్న ఛానల్స్ కొన్ని ఛానళ్ళు బీఆర్ఎస్ కొనేసింది. రాష్ట్రంలో ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ ఛానల్ కొనేసింది. రియల్గా చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో రియల్గా చూపెట్టాల్సింది ప్రచారంలో కూడా ఛానల్స్ చూపెట్టలేకపోతున్నాయి.
ఓకే.
జున్న యూట్యూబర్ ఛానల్స్ ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న ఛానల్స్ మాత్రమే బీజేపీ సపోర్ట్గా ఉన్నాయి. ఛానల్ స్క్రోలింగ్స్ ఇప్పుడు కూడా కానీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారని గ్రహించి స్క్రోలింగ్ వేయడం చేసే ప్రజలకు నిజమైన అధికారం ఎవరు వస్తుంది రాబోయే తరంలో అని అభ్యర్థి పైన నమ్మకం ఉంటుంది. ఇంకోటి చెప్పాలంటే నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు, ఒకడ మాగంటి సునీత గెలుస్తున్నది అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ప్రజల్లో ఎప్పుడైనా కానీ మార్పు చెందాలంటే అభివృద్ధి కావాలని కోరుకోవాలి. ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ మాకు తెలిసిన ప్రకారం అయితే ఒక ఎనలిస్ట్గా నేను ఒక గ్రూప్లో వచ్చింది నాకు, సమ్ గ్రూప్లో చూపేస్తాను మీకు ఎవిడెన్స్తో సహా. ఇలా ఎవిడెన్స్ ప్రతి ఒక్క దగ్గర ఇట్లా పైసలు పంచుతుంటే ఏ గవర్నమెంట్ అయినా గెలవకుండా ఇట్లా ఉంటుంది. చూడండి మీరు ఒకసారి బోరబండ డివిజన్లో థర్డ్ ప్లేస్లో
ఒకసారి ప్లే చేయండి ఫస్ట్.
పే చేస్తున్నా అండి. ఇగో చూడండి, ఎందుకంటే ఒక మీడియా చూపెట్టాల్సింది ప్రజాస్వామ్యంలో ఈక్వల్ ఉండాలి. మీ ఛానల్ నుంచి అయినా ప్రజలకు మెప్పొందాలి, న్యాయం అనేది జరగాలి అంటే ఇలాంటి చూపిస్తేనే ప్రజలకు తెలుస్తుంది. చూశారు కదా విజువల్స్ చూడండి మీరు. ఇంకా
ఏందన్నా బీజేపీ వంచట్లేదంటారా డబ్బులు?
బీజేపీ ధర్మం కోసము, దేశ రక్షణ కోసము పనులు చేయాలి, మోడీ గారు చేసిన అభివృద్ధి పథకాల కోసం మాత్రమే బీజేపీ ఉంటుందండి.
ఓకే.
పైసలు వంచే పార్టీ కాదు బీజేపీ అనేది.
ఓకే.
ఎందుకంటే మన ఇండియాను డెవలప్మెంట్ చేయాల్సిందంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మోడీ గారు లాంటి గవర్నమెంట్ వస్తేనే జూబ్లీ సెలక్షన్లో బాగుపడుతుంది.
ఓకే. కానీ ప్రజలు ఓటు అంటే ఇక అలవాటు అయిపోయింది, ఓటుకు 2000 3000 ఈరోజు చూస్తూ ఉన్నాం.
ఇంకా
దానికి ఏం చెప్తారన్నా?
అన్న ప్రజలు ఎవరైనా సరే గ్రహించాలి, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు తీసుకోండి, కాంగ్రెస్ ఇచ్చిన డబ్బులు తీసుకోండి, మీకు నిజమైన నాయకుడు ఎవరు ఉంటారో వాళ్ళకి మాత్రం వేస్తారు. ఓటర్ మహాశయులకు పర్టికులర్గా తెలుసు, నిరుపేదలు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, ఇంకా చాలా గరీబోళ్ళు ఉంటారు. వాళ్ళ ఓటుకు మాత్రం నిజమైన కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న కార్యకర్తలు వాళ్ళు లీడర్స్ కానీ నిజమైన ఓటర్లకు డబ్బులు ఇవ్వట్లేదు. మధ్యలో ఉన్న ఏజెంట్లకు డబ్బులు ఇవ్వడం వల్ల ఎవరికో అందిన వాళ్ళకి అందుతున్నాయి, లేని వాళ్ళకి వచ్చినప్పుడు తీసుకోండి, తప్పులేం. అవి మన డబ్బులు, ప్రజాస్వామ్యంలో మన నుంచి తీసుకునే డబ్బులు, గవర్నమెంట్ నుంచి వాళ్ళు తయారు చేయలేరు కదా. గవర్నమెంట్ స్కామింగ్ చేసిన డబ్బులే మనకు పంచుతున్నారు, తీసుకోండి. మీకు రియల్ అయినా ఎవరైతే అనిపిస్తారో నిజమైన ప్రజాస్వామ్యంలో అభ్యర్థి ఎవరైతే కరెక్ట్ అనుకుంటో వాళ్ళకి వేయండి. నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో జూబ్లీ ఎలక్షన్లో రేపు పొద్దున్న డెవలప్మెంట్ కావాలి అనుకుంటే, జూబ్లీహిల్స్ మొత్తం 8 డివిజన్లలో డెవలప్మెంట్ కావాలి అనుకుంటే మాత్రం లంకాల దీపక్ రెడ్డికి వేస్తే బాగుంటుందని ఒక దేశ పౌరునిగా నా అభిప్రాయం.
అంటే ఏమంటారు అంటే ఈరోజు బీజేపీ డబ్బులు వంచకపోవడం వల్ల ఈరోజు ఓట్లు పడట్లేమైంది.
నిజమైన నాయకునికి ఎప్పుడైనా వెన్నుపోటు అనేది జరుగుతూనే ఉంటుంది. వెన్నుపోటు అంటే ఎలాంటి డబ్బులు ఉండవు. ఎందుకంటే న్యాయం కోసం ధర్మం కోసం దిగాలనుకున్నప్పుడు ఇప్పుడు బీజేపీ ఉన్న అభ్యర్థులు ప్రతి ఒక్కరు ఎక్కడైనా సరే, స్టేట్లో అయినా సరే సెంట్రల్ అయినా ఎవరైనా డబ్బులు వంచి గెలవలేరు.
ధర్మం కోసం న్యాయం కోసం మాత్రమే పనిచేస్తారు. నిజమైనదంటే బీజేపీ నాకు తెలిసి. బీజేపీ లాంటి గవర్నమెంట్ వచ్చింది అనుకో, జూబ్లీ సెలక్షన్ స్టార్ట్ అయింది అనుకో, రేపు జిహెచ్ఎం సెలక్షన్లో ఇదే ఊపు సాగుతుందని నేను అనుకుంటున్నాను. ధర్మం కోసం మాత్రమే పనిచేస్తారు నిజమైనది.
ఓకే, ఏందన్నా ఒక కార్యకర్తగా మాట్లాడుతున్నారా అంటే హిందుత్వానికి ఇదిగా మాట్లాడుతూ ఉన్నారా మీరు?
నేను ప్రజెంట్ అయితే ప్రజాస్వామ్యంలో ప్రజలకు హెల్ప్ కావాలనుకుంటే రేపు విద్య వైద్యం విధానం అన్నింటిలో డెవలప్మెంట్ కావాలనుకున్నా జూబ్లీహిల్స్ ప్రజలు చాలా వెనుక అడుగులో ఉన్నారు. విలేజ్ పరంగా చూసుకున్నా కానీ విలేజ్లలో బెటర్ ఉన్నాయి. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఇంత పెద్ద మినీ సిటీలో ఉండి జూబ్లీహిల్స్ మెయిన్ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉండే ఏరియాలో కూడా మాన్యువల్స్ కానీ, మొన్న కూడా చెప్పాను, మాన్యువల్స్ కానీ విద్యా వైద్య విధానంలో కానీ హాస్పిటల్స్ లేకపోవడం కానీ, ఇప్పుడు గవర్నమెంట్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా హామీలు ఇచ్చింది ఎలక్షన్లో. ఇంతకుముందు ఏం అమలు చేసింది? ఇలా Revanth Reddy birthday return gift ఏమి ఇచ్చిండు అయినా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకి? మహాలక్ష్మి పథకం గైబు, తులం బంగారం గైబు, గరీబు లక్ష్మి వచ్చేది అది కళ్యాణ లక్ష్మి వచ్చేది గరీబ్ హఠావా ఏదో పెట్టే దానికి పెట్టాడు, అది అయిపోయింది. ఇందిరమ్మ ఇల్లు లేవు, సన్న బియ్యం అన్నాడు, సెంట్రలైజ్ ఇస్తుంది అది కూడా. మరి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేసింది? ప్రజలు ఒక్కసారి గ్రహించి ఇప్పటికైనా బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ అని, లిక్కర్ స్కామ్లు అని చాలా స్కామ్లు వచ్చినాయి. ఈ రెండు పార్టీలు వచ్చినా రేపు పొద్దున ప్రజలకే నష్టం కానీ లీడర్కి హెల్ప్ అయితే కానీ ప్రజలకు హెల్ప్ కాదు. అదే బీజేపీ గవర్నమెంట్ వస్తే మాత్రం, అభ్యర్థి గెలిస్తే మాత్రం బీజేపీ సింబల్ మీద ఆ ప్రజలకు ఏమైనా న్యాయం జరుగుతుంది. ఇంతకుముందు చేసిన అభివృద్ధి పథకాలు ఏమైనా ఉంటాయి అవి సఫలంగా మళ్ళీ కిందికి వెళ్తాయి.
ఒక్క స్థానాన్ని గెలిపించుకొని చేసేది ఏమైనా ఉందంటారు ఇప్పుడు ఈ బై ఎలక్షన్ లో?
ఈ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి మూడు పార్టీలకి. ఇప్పుడు చూపెట్టిన దాంట్లో నిన్ననే ఒక ఎర్రగడ్డ డివిజన్ లో ప్రేమ్ నగర్ లో నైట్ 100 కోట్లు దొరుకుతున్నాయి చెప్పేసి అన్నారు. అక్కడ బీజేపీలు వెళ్ళి చూస్తుంటే ఇలా కొట్టేశారు. అంటే ఒక మూడు పార్టీల వాళ్ళు ప్రజలు ఎప్పుడైనా ప్రజలకు తీసుకెళ్లేవాడు కావాలనుకుంటారు కానీ డబ్బులు వంచి తీసుకెళ్లేవాడిని కావాలనుకోరు ఎవరు. 100 కోట్ల క్యామ్ అండి ఒక డివిజన్ ఒక కాలనీలో 100 కోట్లు వస్తుంది బీఆర్ఎస్ అంటే అర్థం చేసుకోండి. బీఆర్ఎస్ కాంగ్రెస్, ఇలా కాంగ్రెస్ చూసినాం, నిన్న బీఆర్ఎస్ చూసినాం. మరి బీజేపీ వాళ్ళు ఏడున్నారు చెప్పండి? బీజేపీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ప్రజలకు హెల్ప్ చేయడానికి మాత్రమే బీజేపీ వాళ్ళు ఉంటారని నాకు ఒక దేశ పౌరునిగా, ఒక పొలిటికల్ అనాలిసిస్ గా నాకు మాత్రం ఇది బాగా గ్రహిస్తున్నాయి జూబ్లీ సెలక్షన్స్ లో మాత్రం.
ఎట్లుందని ఈ రోజు కేంద్ర మంత్రులు అంతా కూడా వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజల రెస్పాన్స్ మంచిగుందా మరి బీజేపీ వాళ్ళకి?
నువ్వు ధర్మం కోసం పాటు పాడే వాళ్ళు ఏమట ప్రజాస్వామ్యం ఏంటుంటదండి.
ఎందుకని గెలవలేకపోతున్నారు అన్నారు?
రెస్పాండ్ గెలువుడు గెలవకపోవడం ఓటర్ మహాశయుల నిర్ణయం ఉంటుంది. అది ఎవరిది వాళ్ళు స్క్రోలింగ్ చేసి ఎవరిది వాళ్ళు డబ్బులు ఇస్తే ఎవరైనా ఇస్తారండి.
ఓకే.
బ్రేకింగ్ న్యూస్ లా ఇప్పుడు మీకు 100 కోట్లు ఇస్తున్నామంటే మీ ఛానల్ అయ్యేదా? స్క్రోలింగ్ ఎవరైనా బిజినెస్ అది. మా దానికి బీజేపీ ఇప్పుడు ప్రజాస్వామ్యంలో బీజేపీ పార్టీ అనే దానికి సపోర్ట్ ఛానల్స్ లేవు. పెద్ద పెద్ద ఛానల్ కొనేసిర్రు చాలా. మీరు ఎప్పుడైనా చూసుకోండి, నేను స్క్రోలింగ్ అంతా ఎర్రగడ్డ డివిజన్లో ప్రేమ్ నగర్లో అంత పెద్ద స్కామ్ జరుగుతున్నట్టు వచ్చింది, దొరికిన రెడ్ హ్యాండ్గా డబ్బులు అంటే పల్లె రాజేశ్వర వెళ్ళిండు కానీ అక్కడ వీళ్ళిద్దరు స్కూలింగ్ వేసలేదు. ఒక్కటే ఛానల్ మాత్రం వేసేది, అన్ని ఛానల్ ఎందుకు వేయట్లేదు?
వాళ్ళ గవర్నమెంట్కి అనుకూలంగా ఎపిసోడ్లు కానీ వాళ్ళ అభివృద్ధి పథకాలు చేసినా కానీ ఫేక్ అండి. అసలు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది అనుకో ప్రజెంట్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్లో ప్రజలు చాలా నష్టపోతారు. ఇలాంటి ఉన్న జూబ్లీహిల్స్ మళ్ళీ ఇంకో మారుమూర జూబ్లీహిల్స్ చూడాల్సి వస్తుంది.
ఓకే, ఎలా ఉండబోతున్నాను ఈ రోజు? మీరు అన్నట్టుగా బీజేపీకి వేస్తే ఓకే, మార్పు ఓకే. ఈ ఎలక్షన్స్ అనేవి మళ్ళీ రానున్నటువంటి జనరల్ ఎలక్షన్ మీద ఇంపాక్ట్ చూపిస్తే?
100% అన్న. ఈ ఎలక్షన్ అనేది జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానీ ఇప్పుడు రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్స్ పైన రాష్ట్రం పైన చాలా ఎఫెక్ట్ చూస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎలక్షన్ పెడతా అని చెప్పి 2 months అవుతుంది, షెడ్యూల్ ఎందుకు రిలీజ్ చేయట్లేదు? 41 రిజర్వేషన్ అంటాడు, 41 రిజర్వేషన్లో అది అమలు చేస్తా అని చెప్పేసి ఎట్లా అంటాడు? న్యాయ నిపుణుల సలహా తీసుకోకుండా ఒక రేవంత్ రెడ్డి మాట్లాడే ముచ్చట్లేదు. అవి రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి గ్రహించండి మీరు. ఇప్పటికైనా ఓటర్ మహాశయులు ఇప్పటికైనా గమనించాలి. ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి అసెంబ్లీలలో గమనించాలి. ఓన్లీ జూబ్లీహిల్స్ కాదు, రేపు రాబోయేది మన ఎలక్షన్స్ కూడా ఉంటాయి, స్థానిక ఎలక్షన్స్ అన్నీ కూడా గమనించాలి. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, కార్పొరేట్ ఎలక్షన్స్ ఉంటాయి, దాంట్లో గమనించాలి. ఇది మార్పు చాలా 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 ఇంపార్టెంట్. ఇది ఇక్కడ
అసలు బీజేపీకి తెలంగాణలో క్యాడర్ ఉందంటారా? కార్యకర్తలు కావచ్చు, లీడర్, ఎందుకంటే చాలా వరకు ఎక్కడైనా బీజేపీ కొన్ని చోట్ల అట్లీస్ట్ పోటీ చేసేటువంటి ఇది లేనటువంటి సిచ్యువేషన్ ఉంది.
100%
119కి 119 స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తా ఉంది ప్రతిసారి.
ఎలాంటి అన్యాయాలు దుర్మార్గాలు లేని ప్లేస్లల్లో 100% బీజేపీ గెలిచింది. 8 ఎమ్మెల్యేలు గెలిచింది. ఎక్కడేం గెలిచింది మరి? అభ్యర్థులు ఏంది ఎలా గెలిచింది? 8 మంది ఎంపీలు గెలిచిర్రు, ఎలా గెలిచిర్రు మరి? మీరు ఆలోచిద్దాం.
119 8 ఒకటే లెక్కన.
ఒకటండి, మార్పు చెందేటప్పుడు స్లోగా వచ్చినా కానీ స్ట్రాంగ్ వస్తుంది. ఈ గెలవడం అనేది ఒకటే తరం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా రాబోయే తరంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 40 years వరకు గవర్నమెంట్ని పడగొట్టే ఛాన్స్ లేదు. ఎందుకంటే న్యాయం చేయాలి,
ఒక్కసారి అధికారంలోకి వస్తే 40 ఏళ్ళ మీదే ఉంటారంట బీజేపీ.
100% ఉంటుంది. అది ప్రజల పార్టీ, ప్రజాస్వామ్యంలో ఉన్న
ఎప్పుడు రాబోతున్నా బీజేపీ స్టేట్ లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు అసలు?
100% 2028లో మాత్రం స్టేట్లో మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఒక దేశ పౌరునిగా చెప్తున్నా, ముందు ఊహించి చాలా మార్పులు జరగబోతున్నాయి స్టేట్లో.
అంటే ఏందన్నా ఆర్ఎస్ఎస్ అనేది అయితే బీజేపీ పార్టీ మైనారిటీలకు వ్యతిరేకం అంటారా?
అవునండి, మైనార్టీలకు వ్యతిరేకమని మీరు అంటున్నారు. మైనార్టీలకు వ్యతిరేకమైనప్పుడు 30% రిజర్వేషన్ మోడీ గారికి ఎందుకు ఇస్తారు? మోడీ గారు ఎందుకు అనౌన్స్మెంట్ చేస్తారు వాళ్ళకు? మహిళలు మన సోదరులు, దేశంలో ఉన్న ప్రజలంతా నా కుటుంబం అన్నప్పుడు ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్స్ అందరు కూడా వస్తారండి. Only not is BJP party అని not only Hindu party కాదు, ఓన్లీ దేశానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన పార్టీ.
రైట్. ఏ నాయకుడైనా కూడా మైనార్టీ ఓట్ల కోసం పోయినప్పుడు కావచ్చు, మైనార్టీల ఏదన్నా ఇది ఉంటే వెళ్ళి కలిసి టోపీ పెట్టుకొని వారి కార్యకలాపాలలో పాల్గొంటూ ఉంటారు. కానీ ఈరోజు ఏ బీజేపీ నాయకులు కూడా ఏదైనా ముస్లింకి సంబంధించినటువంటి మైనార్టీల ప్రోగ్రామ్స్కి వెళ్తే నెత్తిలో టోపీ పెట్టుకున్న రోజులు ఉన్నాయా?
ఒకటన్నా ఇక్కడ గమనించండి, ఏ పార్టీలైనా అంటున్నారు కదా, ఇక్కడ ఏ పార్టీలు చేయలేవు అవి. ఓన్లీ రెండే పార్టీలు, ఒకటి బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ చేసింది. వాళ్ళ టోపీ తీసుకొని నెత్తి మీద పెట్టుకోవడం వల్ల ప్రజాస్వామ్యంలో వాళ్ళకి ఏదో న్యాయం చేస్తారు రేపు పెద్దన గెలిచిన అనుకోవడం అది భ్రమ. మోడీ గవర్నమెంట్ మాత్రం అలా పెట్టుకోదు. ఖచ్చితంగా వాళ్ళ నా అక్క చెల్లెళ్ళు, నా కుటుంబం అనుకున్నది కాబట్టి వాళ్ళకి కావాల్సిన రిజర్వేషన్ వాళ్ళకి ఇచ్చింది. చెప్పడంలో మొన్న చెప్పాను, చెప్పడంలో వేరు ఉంటుంది, చేయడంలో ఉంటుంది. మోడీ గవర్నమెంట్ చేసి చూపిస్తుంది.